కారుకు సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ డ్రైవర్పై ఓ వ్యక్తి దాడి చేసిన ఘటన సంచలనంగా మారిన విషయం తెలిసిందే. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో ఈ ఘటన చోటు చేసుకోగా దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. దీంతో ఈ ఘటనపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో బస్సు డ్రైవర్పై దాడికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతనిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇలా ఉంటే డ్రైవర్పై దారుణంగా దాడికి పాల్పడిన ఘటనపై సిపి సజ్జనార్ స్పందించారు. ఆర్టీసీ డ్రైవర్పై దాడి ఘటనపై హైదరాబాద్ సిపి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాడు వాడేమో బండి ఏం మాట్లాడుతున్నారు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు మరి నడుగు తమ్ముడు చెప్పు. ఏ నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ అయినా నువ్వు నన్ను కొడతాను, నీ తండ్రి కాదు నేను.
ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
ముప్పై కాదు, నువ్వు చూసినావు ఏడి
ఆడ జాగున్నదా? కాదు, రెండు డోర్లు, రెండు తోపలు ఆడ ఒకటే తోప కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్ కి రా, పోలీస్ స్టేషన్ కి రా, నువ్వు ఫస్ట్. పోలీస్ స్టేషన్ కి రావాలి. రోడ్డు కిందకి దించుతారా?
వాడు.